ఈరోజు క్విజ్, కిడ్నీలో రాళ్లను తొందరగా బయటకు పంపే పానీయం ఏది? ఏ ద్రాక్షరసం, బి కొబ్బరి నీళ్ళు, సి నారింజ రసం, డి చల్లని బీరు. The answer is కొబ్బరి నీళ్ళు. రోజు ఒక కొబ్బరి బొండాన్ని తీసుకొని పరిగడుపున మరియు సాయంత్రం టైంలో కూడా ఒక కొబ్బరి బొండాన్ని తీసుకొని దాని యొక్క నీళ్లు త్రాగినట్లయితే వారం 10 రోజులలో ఈ కిడ్నీ స్టోన్స్ అనేటివి కరిగి బయటకు వెళ్ళిపోవడం జరుగుతుంది. కిడ్నీ స్టోన్స్ను బయటకు పంపించడంలో కొబ్బరి నీళ్లు అద్భుతంగా పనిచేస్తాయి. అంగస్తంభన సమస్యకు బాగా పనిచేసే వంటింట్లో ఉండే వస్తువు ఏది? ఏ వెల్లుల్లి రెబ్బలు, బి ఆలుగడ్డలు, సి ఉల్లిగడ్డలు, డి చామదుంపలు. ఆన్సర్ is వెల్లుల్లి రెబ్బలు. సో ఈ వెల్లుల్లి రెబ్బలు అనేటివి అంగస్తంభన సమస్యకు అద్భుతంగా పనిచేస్తాయి. రోజు ఒకటి లేదా రెండు వెల్లుల్లి రెబ్బలు అన్నంలో మొదటి ముద్దలో కలుపుకొని తిన్నట్లయితే అంగస్తంభన సమస్యలు అతి కొద్ది రోజుల్లోనే దూరం అవుతాయి. ఏ పప్పు దినుసు అధికంగా కడుపులో గ్యాస్ చేస్తుంది? ఏ పెసర్లు, బి కందులు, సి బఠానీలు, డి అనుములు. The answer is అనుములు. అనుములు గ్యాస్ ట్రబుల్ని అధికంగా కలిగిస్తాయి. అంటే మూడు రకాలు కూడా, పెసర్లు, కందులు, బఠానీలు కూడా గ్యాస్ ట్రబుల్ సమస్యను కలిగిస్తాయి. అయితే వీటన్నింటికంటే అనుములు అధిక గుణం చూపించి విపరీతమైన గ్యాస్ ట్రబుల్ సమస్యను కలిగిస్తాయి. వీటిని ఒక మోతాదుగా తీసుకుంటే కనుక వీటికి మించిన పప్పు దినుసు వేరొకటి ఉండదు.
సో మరిన్ని ఇంకా ఇట్లాంటి క్విజ్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో కండి.